ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు మినీ లడ్డూలు తయారు చేశారు ఎందుకు అనేది అందరికీ క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. దాని గురించి మనం ఇప్పుడు చిన్న వీడియో చేస్తున్నాం. ఏంటంటే ఈ 25 గ్రాముల లడ్డూని ఎందుకు చేస్తున్నారు అంటే మన ఈ శ్రీరాముని కళ్యాణానికి, అంటే ఒంటిమిట్టలో జరిగే శ్రీ సీతారాముల కళ్యాణానికి విచ్చేసిన భక్తులందరికీ అందించేందుకు తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాలు అన్నీ సిద్ధం చేసి పెట్టారనమాట. తిరుమలలోని శ్రీవారి సేవా సదన్ 1లో శ్రీవారి సేవకుల సహకారంతో మినీ అంటే 25 గ్రాముల లడ్డూల ప్యాకింగ్ను శుక్రవారం నిర్వహించారు. ఇక డిప్యూటీ ఈఓ జనరల్ సి శివప్రసాద్, తర్వాత సిఈఓ శ్రీనివాసులు ఆధ్వర్యంలో దాదాపు 250 మంది మహిళా పురుష శ్రీవారి సేవకులు 1,20,000 లడ్డూలను 60,000 జిప్లాక్ ప్యాకెట్లలో ఒక్కొక్క ప్యాక్లో 2 లడ్డూలను ప్యాక్ చేసి పెట్టారనమాట. ఇక కడప జిల్లా ఒంటిమిట్టలో జరుగుతున్న శ్రీరామ నవమి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఏప్రిల్ 22వ తేదీ సాయంత్రము 6:30 నుంచి 8:30 గంటల మధ్యలో అత్యంత వైభవంగా జరిగే రాష్ట్ర పండగ శ్రీ సీతారాముల కళ్యాణంలో పాల్గొనే భక్తులకు ఈ లడ్డూలను ప్రసాదంగా అందజేయనున్నారు. దీని గురించి మనము ఏప్రిల్ 22వ జరగబోయే శ్రీ సీతారాముల కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించేందుకు టిటిడి జిల్లా యంత్రాంగం ఏర్పాట్లు చేస్తోంది. కళ్యాణానికి వచ్చే భక్తులకు అన్నప్రసాదాలు, తాగునీరు, మజ్జిగ ప్యాకెట్లు విరివిగా అందేలా ఏర్పాట్లు చేస్తోంది. ఇక కౌంటర్లలో, గ్యాలరీలలో ఉన్న భక్తులకు ప్రసాదాల పంపిణీకి అవసరమైనంత మంది శ్రీవారి సేవకులను సిద్ధం చేస్తుంది టిటిడి. ఈ ఏడాది భక్తులకు కావలసిన అన్ని రకాల వసతులను శాశ్వత ప్రాతిపాదికన నిర్మించడం విశేషం అన్నమాట. అంటే ప్రతిదీ చాలా జాగ్రత్తగా తీసుకొని ఎవ్వరికి అంటే వచ్చిన భక్తులందరికీ ఈ సమ్మర్ కాబట్టి ఎక్కడ వాళ్ళకు ఎలాంటి అవకతవకలు జరగకుండా చూసుకున్నది తిరుమల తిరుపతి దేవస్థానం అనే చెప్పొచ్చు. ఇంకా మే మంత్లో కూడా ఎండలు ఉంటవి, కానీ చెప్పలేము. ఈ 10 రోజులు వర్షాలతోని కొంచెం చల్లబడే ఛాన్స్ అయితే ఉంది. ఇప్పటి వరకైతే చాలా బాగా వాళ్ళ సేవ అందించారనే చెప్పొచ్చు. ఈ మినీ లడ్డుల గురించి, ఒంటిమిట్టలో సీతారాముల కళ్యాణం దాని గురించి, ఈ మినీ లడ్డూలు తయారు చేసే దాని గురించి వీడియో నేను చేశాను. ఇది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ఇలాంటి చిన్న చిన్న వీడియోసే పెడుతుంటాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. చేసుకుంటే కనుక నా అప్డేట్స్ అన్నీ మీకు వెంట వెంట అందుతవి. Please like, share, subscribe.